మామూలుగా మనం దోశలు వేసుకుంటుంటాం కదా బియ్యము మినప్పప్పు వేసి. ఈరోజు బియ్యం లేకుండా మినప్పప్పు ఇంకా రాగి పిండితో వేసుకోవడం ఎట్లాగో చూపిస్తాను. ఈ మధ్య చాలామంది డయాబెటీస్ అంటున్నారు. ఇంకా హెల్తీగా ఉండాలనుకుంటే కూడా మామూలుగా రైస్ తింటూనే ఉంటాం కదా మధ్యాహ్నం టైంలో అట్లా నైట్. అట్లాంటప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా రైస్ ఎందుకు అని మనం ఇట్లా రాగి పిండితో దోశలు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవి క్రిస్పీగా ఎట్లా చేసుకోవాలి, ఇది తయారీ విధానం ఏంది మొత్తం కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. Welcome to Shailus cooking. ఇక్కడ ఈ దోశ కోసము ఒక కప్పు, మీకు ఏ కప్పు మీరు ఏది తీసుకుంటారో మీ ఇంట్లో మీ ఇష్టం అనమాట. అట్లా ఒక కప్పుతో మినపప్పు తీసుకొని ఇంకా మెంతులు ఒక 1 స్పూన్ వేసుకోవాలి. ఇంకా శనగపప్పు వేసుకోవాలి, మర్చిపోయి నీళ్ళు వేసేసిన, ఇప్పుడు శనగపప్పు వేస్తున్నా చూడండి. శనగపప్పు ఒక 2 to 3 spoons వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఒక కప్పు మినపప్పు, ఒక 2 to 3 spoons అంత శనగపప్పు, ఒక 1 స్పూన్ మెంతులు వేసుకొని ఇంకా ఇది నానబెట్టుకోవాలన్నమాట. ఒక 4 to 5 hours నానితే సరిపోతుంది, ఎక్కువగా అవసరం ఉండదు. ఇలా బియ్యం లేదు, ఓన్లీ పప్పే కాబట్టి తొందరగానే నానుతుంది. ఒక 4 అవర్స్ పక్కకు పెట్టేస్తున్నా. ఇక్కడ పప్పు నానింది, ఇంకా మంచిగా కడిగేసుకొని ఒక 2-3 సార్లు అట్లా కడిగి ఇంకా ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీలోనే గ్రైండ్ చేసి చూపిస్తున్నా. ఇంకా అక్కడ పప్పు గ్రైండ్ చేసుకునే కంటే ఒక 10 నిమిషాల ముందు ఇక్కడ రాగి పిండిని నానబెట్టుకోవాలి. ఇక్కడ రాగి పిండి 2.5 కప్స్ తీసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి 2.5 కప్స్ అయితే రాగి పిండి సరిపోతుంది. ఇది నీళ్లు వేసి, అంటే మరీ నీళ్ళు ఒక్కటేసారి ఎక్కువగా వేయొద్దు, ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని జస్ట్ ఆ పిండికి తడుపుకునే అంతనే ఉండాలన్నమాట నీళ్లు. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇట్లా కొంచెం కొంచెం నీళ్లు వేస్తూ మంచిగా కలిపేసి ఇంకా ఇది పక్కకు పెట్టుకోవాలి. ఎక్కువగా నానాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ మనం పప్పు గ్రైండ్ చేసినంత సేపు అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత అటుకులు వేసుకోవాలి దీంట్లోకి. అటుకులు కూడా నానబెట్టుకుందాం ఈ పిండితో పాటు పక్కకి. ఇక్కడ అటుకులు ఎన్ని తీసుకోవాలంటే అందాజతో వేసుకోవచ్చు, లేదు మీకు అట్లా అందాజా తెలియని వాళ్ళకైతే ఒక హాఫ్ కప్పు కానీ ఒక పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఇక్కడ అటుకులను కూడా ఒక 10 నిమిషాలు నీళ్ళు వేసి నానబెట్టేస్తున్నా. ఇంకా ఇప్పుడు అది గ్రైండ్ చేసుకుందాం పప్పు. ఇంకా ఈ పప్పు కొంచెం నీళ్లు వేసి ఇట్లా మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తున్నా. నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే బియ్యం లేవు కదా, మీరు చూసుకొని దాన్ని బట్టి కొంచెం నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత అంటే మనం ఈ అటుకులు ఫస్టే ఈ పప్పు వేసి ఫస్టే గ్రైండ్ చేయొచ్చు, కానీ నేను ఇంకా కొంచెం సేపు నానాలని చెప్పి అప్పుడు వేయలేదు. ఇక్కడ అటుకులు మంచిగా నానినాయి ఇప్పుడు. ఇంకా ఇది గ్రైండ్ చేసుకున్నా, చూస్తున్నారు కదా, ఇట్లా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఇదంతా కూడా ఒక పెద్ద దాంట్లో వేసి పెట్టుకోవాలి, ఎందుకంటే పులుస్తుంది కదా, పులిసిన తర్వాత బయట పొంగుతుంది, అందుకోసం ఒక పెద్ద దాంట్లో పోసి పెడుతున్న ఈ పిండి అంతా. ఇంకా ఇప్పుడు దీంట్లోకి రాగి పిండి కలుపుకోవాలి. మనం నానబెట్టుకున్న కదా ఒక 10 నిమిషాలు, ఆ రాగి పిండిని ఇప్పుడు దీంట్లో వేసి మంచిగా కలిపేసుకోవాలి. రాగి పిండి హెల్త్కి మంచిదని అందరికీ తెలుసు కదా. మామూలుగా జావా చేసుకుంటే ఏదో ఒక స్పూను అట్లా వేసుకుంటాము. ఇట్లా దోశలు అయితే ఓన్లీ రాగి పిండి వేసుకొని దోశలు చేసుకోవడం కూడా ఉంది మన ఛానల్లో, అది కూడా ఒకసారి చూడండి.
ఇంకా ఇట్లా పప్పు ఉంటే బలం కాబట్టి ఇట్లా పప్పులో ఇట్లా పిండి కలుపుకోవాలి. ఇంక ఇదంతా మంచిగా కలిపేసుకొని ఒక మామూలు పిండి ఎట్లా పులవ పెట్టుకుంటామో అట్లా ఒక 6 to 7 hours అట్లా నైట్ అంతా పెట్టేసేయాలి. ఇట్లా మార్నింగ్ చూస్తున్నా, ఇప్పుడు చూస్తున్నారు కదా మంచిగా ఎట్లా పొంగిందో. ఇంకా ఇదంతా ఒకసారి కలిపేసి ఇంకా దోశలు వేసుకునే ముందే ఉప్పు వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఉప్పు వేసి కలుపుతున్నా. ఇంకా ఇప్పుడు దోశ వేసి చూపిస్తా చూడండి మీకు ఎట్లా వస్తాయంటే, మామూలుగా మనం బియ్యం వేసుకొని చేసుకున్న దోశలు ఎట్లా వస్తాయో అట్లాగే వస్తాయి మంచిగా. ఇంకా మామూలుగా దోశ పెంకకి కొంచెం ఉల్లిగడ్డ రుద్ది తర్వాత ఇట్లా నీళ్లు చిలకరించినాక దోశ వేస్తున్నా. ఇట్లా ఇంకా మనకి ఎంత అంటే లావుగా కావాలా కొంచెం పల్చగా అనేది అది మీ ఇష్టము. నేనైతే ఇట్లా కొంచెం సన్నగానే వేసుకున్నా, చూస్తున్నారు కదా. ఇంకా ఇది ఒక సైడ్ కాలితే సరిపోతుంది. ఇంకా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఇంకా అన్ని దోశలు ఇట్లనే వేసుకోవాలి. ఇంకా దీనికి ఆలుగడ్డ కర్రీ కానీ చట్నీ మీకు ఏది ఇష్టం ఉంటే దాంతో తినేయచ్చు. హెల్తీగా దోశ ఇట్లా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓన్లీ జొన్న పిండి వేసుకొని దోశలు ఎట్లా తయారు చేసుకోవాలనేది, ఇంకా రాగి పిండి ఓన్లీ రాగి పిండి వేసుకొని దోశలు ఎట్లా తయారు చేసుకోవాలనేది ఆ వీడియోస్ చూడాలంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వీడియో లింక్స్, ఆ వీటిపైన క్లిక్ చేసి ఆ ఫుల్ వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి. Thank you.